శ్రీమాత్రే నమః. ఇంకొన్ని విషయాలు వివాహం ఆలస్యం అవడానికి కారణం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. జాతకంలో వివాహం జరగడానికి అతి ముఖ్యంగా ఉండవలసినటువంటి బలాలు కొన్ని ఉంటాయి. గురుబలం, శుక్రబలం, ఈ రెండు బలాలు బాగా ఉండాలి. అవి ఏమైనా కాస్త జాతకరీత్యా బలహీనంగా ఉంటే వాటికి పరిహారాదులు చేసుకోవడం, ఇది కూడా కొంతమేరకు మనకి వివాహ యోగ్యాన్ని కలిగిస్తుంది. అయితే జరుగుతున్నటువంటి దశ మనకు అనుకూలంగా ఉందా లేదా, వివాహ యోగ్యం కనబడటం లేదు కానీ వివాహం వయస్సు వెళ్ళిపోతూ ఉంది, ఏం చేయాలి? అప్పుడు తగినటువంటి పరిహారాలన్నీ కూడా చేసుకొని బలమైనటువంటి జాతకంతో మనం వివాహ యోగ్యాన్ని పొందాలి. అంటే మీకు బలహీనంగా ఉన్నప్పుడు అవతల పక్క మనం చేసుకోబోయేటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఏదైతే ఉంటుందో కాస్త బలంగా ఉన్నటువంటి జాతకాన్ని చూసుకొని చేసుకోవాలి. అసలు మాకు జాతకాలే లేవండి అని వివాహం ఆలస్యం అవుతున్నది. డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం ఆఫ్ బర్త్ లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు, మేము ఎప్పుడు పుట్టామో మాకే తెలియదు, మా తల్లిదండ్రులకి చదువు లేదు, వాళ్ళకి అసలు తెలియదు, ఏం చెయ్యాలి? అప్పుడు మనం వివాహం కావడానికి అనేకమైనటువంటి ప్రక్రియలు మనకు చెప్పబడి ఉన్నాయి. వాటిల్లో ఒకటి మీకు తెలియజేస్తాను, చాలా ఉన్నాయి, కొన్ని కొంతవరకు మీకు తెలియపరుస్తాను. ఒకటి ముఖ్యంగా కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతం అనేటువంటిది సాక్షాత్తు అమ్మవారిదే. హిమవంతుడు పుత్రికగా పుట్టి శివుణ్ణి వివాహం చేసుకోవడానికి ఆమె కూడా తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఆ మహాదేవుడి యొక్క అర్ధాంగిగా ఆమె ఆ అవకాశాన్ని పొందింది. శివుడికి అమ్మవారికి కూడా ఎడబాటు వచ్చింది కొంత గ్రహకాలము చేత. మనకు దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె సతీదేవిగా కూడా యజ్ఞవాకిటిన పడి దేహత్యాగాన్ని కూడా పొంది ఉన్నది, అది కూడా మనకు తెలుసు. మరి ఆమె భర్తని ఆమె ఈశ్వరుడు కాపాడుకోలేకపోయాడా? ఆయనకు తెలియదా? ఆమె ఎందుకు ప్రేమ ఏమైనా తగ్గిపోయిందా అని అంటే కొన్ని గ్రహకాలాలు ఈశ్వరుడు సైతం కూడా పనిచేస్తాయి అనడానికి ఇలాంటివి కూడా మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. కానీ అవి మన కోసమే, లోక కళ్యాణార్థంగా మనకు చూపించడం కోసంగా ఇవన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నారు దేవతలు. అందులో పుట్టినటువంటి విశేషమే అంగారక గ్రహ దోషం. దాన్నే తెలుగులో బాగా చెప్పాలంటే కుజదోషం అంటూ ఉంటారు. ఈ కుజదోషం కారణంగా వివాహం ఆలస్యం అవ్వడం, వివాహం దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఇరువురికి ఎప్పుడు మనస్పర్ధలు రావడం, వివాహం ముందేమో మనసులు కలిసినట్టుగా ప్రవర్తించి వివాహం తర్వాత పూర్తిగా భిన్నంగా ప్రవర్తించడం, అక్కడి నుండి ఇరువురి యొక్క కుటుంబాలు వాళ్ళిద్దరిని కలపాలని పంచాయతీలు చేయడం, అక్కడ నుండి మొండిగా తయారయ్యి చివరికి విడిపోవాలని కోర్టుల్ని కూడా ఆశ్రయించడం, ఇవన్నిటికీ కారణం కూడా ఎక్కువగా కుజదోషం ప్రభావితం చేస్తుంది. కుజదోషం అమ్మాయికి ఉంది, అబ్బాయికి ఉంది, ఇద్దరూ చేసుకోవచ్చు. ఒకరికి ఉండి ఒకరికి లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. దీన్ని కూడా జాతకంలో క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి. కొంతమంది వితండవాదన చేస్తారు. ఆ పూర్వంలో అందరూ పెళ్ళిళ్ళన్నీ జాతకాలు చూసే చేసుకున్నారా, వాళ్ళందరూ బాగలేరా, మీరు ముహూర్తం చూసి జాతకాలు చూసి పెళ్లి చేసిన వాళ్ళందరూ కూడా విడిపోకుండానే ఉన్నారా అని. వాళ్ళ ప్రారబ్ధ కర్మని ఎవరూ తప్పించలేరు. కానీ దైవం అనుకూలిస్తే, దైవాన్ని స్మరిస్తే, దైవాన్ని నమ్ముకుంటే, విశ్వాసం కలిగి ఉంటే దేవత మీద, ఆ దేవత కానీ మనల్ని కానీ అనుగ్రహించిందంటే ఎటువంటి గ్రహదోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయి. చాలా ఉన్నాయి, అందుకు ఉదాహరణ ఒకటేమిటి, చాలా ఉన్నాయి. వారి యొక్క ధర్మాన్ని అనుసరిస్తూ చారుమతీదేవి వరలక్ష్మి వ్రతంలో వస్తుంది. భర్తని బాగా సంతోషంగా చూసుకుంటూ మితభాషి అయి అత్తమామల్ని గౌరవిస్తూ నిత్యము దేవతారాధన చేస్తూ ఎవ్వరితో కూడా ఎటువంటి గొడవలు లేకుండా పాతివ్రత్యాన్ని ఆమె సాగిస్తూ ఉంటే ఆ పాతివ్రత్య లక్షణాలన్నీ కూడా అమ్మవారికి నచ్చి చారుమతి దేవికి స్వప్న సాక్షాత్కారాన్ని కలిగించి వరలక్ష్మి వ్రతాన్ని అనుగ్రహించింది. ఆ రోజు చారుమతీదేవి చేస్తున్నటువంటి వ్రతమే ఈరోజు స్త్రీలందరూ కూడా చేస్తూ ఉన్నారు. దేవత అనుకుంటే ఎంతసేపు. కాబట్టి ఎటువంటి గ్రహ దోషాలని కూడా తొలగించగలిగేటువంటి శక్తి దేవతకు మాత్రమే ఉంటుంది. అది కూడా ఎవరైతే ఆమెని నమ్ముతారో. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. నీ చరణములు తప్ప నాకు ఒక దిక్కు లేదని అమ్మవారిని గట్టిగా పట్టుకొని విడువకుండా ప్రార్థన చెయ్యాలి.
అలా చేస్తే మనల్ని అనుగ్రహిస్తుంది అన్నటువంటి, అనుగ్రహించదు అన్నటువంటి సంశయమే ఉండదు, అనుగ్రహిస్తుంది అంతే. అలా వచ్చినటువంటి వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే 7 మంగళవారాలు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి విశేషంగా ఒక కలశావాహన చేసుకొని ఎర్రటి పుష్పముల చేత అమ్మవారిని ఆరాధన చేస్తారో, అదేవిధంగా ఉప్పు వేసి వండినటువంటి అప్పాలను అమ్మవారికి నివేదన చేసి 7 చెరుకు ముక్కలు, గడి ఉంటుంది కదా, చెరుకులో ఒక పొడుగ్గా గడ చేసుకున్నాం అనుకోండి, మధ్యలో గడి ఉంటుంది కదా, ఆ గడి వరకు విరగ్గొట్టుకొని 7 చెరుకు ముక్కలు నైవేద్యం పెట్టి అమ్మవారికి మంగళసూత్ర రూపకంగా ఇక్కడ మంగళసూత్రం వెయ్యాలి. అది శక్తి లేని వారు ఈ విధంగా పసుపు కొమ్ముల మాల కట్టి అమ్మవారికి సమర్పణ చేయవచ్చు. ఇలాగాని అమ్మవారికి ఎవరైతే మాంగళ్యాన్ని అర్పిస్తారో చక్కగా మనకి షోడశోపచారాలను వస్తాయి. ఇక్కడ అమ్మవారికి 21 ఉపచారాలతో ఎవరైతే ఈ అమ్మవారిని కాత్యాయని వ్రత స్వరూపంగా ఆరాధన చేస్తారో వాళ్ళకి వివాహ ప్రతిబంధకాలు అన్నీ తొలగిపోయి వాళ్ళు మంచి వివాహ దాంపత్య జీవితాన్ని అనుభవిస్తారు. వాళ్ళ మనస్సుని ఎరిగినటువంటి భర్త అమ్మవారే పంపిస్తుంది. ఇప్పటిదాకా మనం వెతికాం, వెతకడం ఆపేసేసి చక్కగా ఈ 7 వారాలు అమ్మవారికి చెప్పండి, చక్కగా మంచి వరుడు అమ్మవారే పంపిస్తుంది. అలా మేము చేసినటువంటి కాత్యాయని వ్రతాల్లో 2వ వారం, 4వ వారం, 6వ వారం ఒక్కటి మాత్రమే ఉద్యాపన రోజు 8వ వారం జరిగింది. కానీ మిగిలినవన్నీ కూడా 2-3 వారాల కల్లా మంచి వివాహాలన్నీ కూడా పొంది ఉన్నారు. వివాహానికి చక్కగా మమ్మల్ని ఆహ్వానం చేశారు, మాకు చాలా సంతోషం వేసింది. అట్లని వాళ్ళు 2వ వారమే వివాహం కుదిరింది కదా అని కాత్యాయని వ్రతాన్ని ఆపకూడదు. ఖచ్చితంగా 7 మంగళవారాలు చేయాలి. మధ్యలో ఏదైనా స్త్రీలకు ఇబ్బంది వచ్చింది, ఆ పై వారాన్ని ఆచరణ చేసుకోవాలి. ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో శివుడు అమ్మవారిని కలశ రూపంలో ఆవాహన చేసుకొని చక్కటి ఇలాంటి మందారాలు తెచ్చుకొని ఆవాహన చేసి అమ్మవారికి అర్చన చేసి అమ్మవారికి ఉపవాసం ఉండి ఆ పదార్థములన్నీ కూడా అప్పాలు కానీ చెరుకు ముక్కలు కానీ నైవేద్యం పెట్టి చక్కగా అమ్మవారి యొక్క కథ విని కథాక్షతలను అమ్మవారి పాదాల దగ్గర దగ్గర తీసుకొని అక్షతలను శిరస్సు వేయించుకొని మీ పెద్దల చేత వేయించుకొని వ్రతాన్ని పరిపూర్ణం చెయ్యండి. మీరే నాకు మరలా ఫోన్ చేస్తారు, స్వామి మీరు చెప్పినటువంటి రెమెడీ ద్వారా మా పిల్లలకు చక్కటి వివాహం కుదిరింది అని. అందుకని ఈ కాత్యాయని వ్రతాన్ని పురాణోక్త ప్రకారంగా ఒకసారి వేదోక్తంగా ఎవరి చేతైనా చేయించుకోండి. మంత్రములు అందరూ చెప్పకూడదు. వేదోక్తంగా ఒక పురోహితుని పిలుచుకొని చేయించుకోండి. మిగిలిన 6 వారాలు పురాణోక్తంగా శ్లోకపూర్వకంగా మీరైనా చేసుకోవచ్చు. లేదా మాకు 7 వారాలు పురోహితుని పిలుచుకొనైనా చేయించుకోండి. లేదా మా దగ్గరికైనా రండి, చక్కగా మేము కూడా చేసి పెడతాం. మంచి వివాహ ప్రయత్నాలన్నీ కూడా చెయ్యండి. మీకు అమ్మవారి ద్వారా అనుగ్రహం ద్వారా మంచి వివాహం అనేటువంటిది జరుగుతుంది. వివాహానంతరం కూడా మంచి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. అందుకనే వివాహం ఆలస్యమైనటువంటి ఎవరైతే వధూవరులకు ఈ కాత్యాయని వ్రతం ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా, అనుగ్రహంగా మనకు అమ్మవారు ప్రసాదించి ఉన్నది. పూర్తి వివరములకై ఇంకా ఏమైనా సందేహాలు తీర్చుకోవాలనుకుంటే నా పర్సనల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు వివరాలన్నీ కూడా తెలియపరుస్తాం. శుభం భూయాత్.